ఏఎం న్యూస్ కి స్వాగతం చిత్తూరు జిల్లా పొంగునూరు మండల పరిధిలోని బట్రపల్లి తాండా జువలదిన్నె తాండా నలగూట్లపల్లి తాండాలలో శనివారం మధ్యాహ్నం ఒంటిగంట ప్రాంతంలో ఎక్సైజ్ అసిస్టెంట్ కమిషనర్ శ్రీనివాసలాచారి సిబ్బంది నాటుసారా తయారీ స్థావరాలపై దాడులు నిర్వహించారు ఈ దాడులలో ఏడు వేల రెండు వందల లీటర్ల నాటుసారా బెల్లం బూట ధ్వంసం చేసి నూట ముప్పై ఐదు లీటర్ల నాటుసారాయి స్వాధీనం చేసుకుని నాటుసారా రవాణాకు ఉపయోగించే రెండు ద్విచక్ర వాహనాలు నాటుసారాయి తయారు చేస్తున్న ఏడు మందిని అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేసినట్లు ఎక్సైజ్ అసిస్టెంట్ కమిషనర్ శ్రీనివాసలాచారి తెలిపారు ఓకే గుడ్ మార్నింగ్ ఈరోజు ఈ నల్లగొట్టపల్లి పెద్ద తాండ పట్టపల్లి తాండ అనే విలేజెస్లో నాటుసార తయారీ జరుగుతుందని చెప్పేసి మాకు వచ్చిన ఇంటెలిజెన్సు మేరకు మేము మూడు నాలుగు రోజుల నుంచి కూడా మొత్తం మా కానిస్టేబుల్స్ ఇంటెలిజెన్స్ కానిస్టేబుల్స్ పల్లెలన్నీ తిరిగి ఎక్కడెక్కడ ఎవరెవరు తయారు చేస్తున్నారు అనే సమాచారం మేరకు ఇవాళ జిల్లా రైడ్ చేయటం జరిగింది ఒక పది వెహికల్స్ తోటి మేము ఈ మూడు తాండాల్లో మార్నింగ్ ఐదు గంటల నుంచి కూడా రైడ్ చేస్తూ ఉన్నాము ఈ రైడ్స్లో భాగంగా మొత్తము ఐదు వేల రెండు వందల లీటర్ల సారా ఊట ధ్వంసం చేయటం జరిగింది అట్లానే నూట ముప్పై ఐదు లీటర్ల నాటి సారా కూడా మేము స్వాధీనం చేసుకున్నాము ఒక ఇంట్లో నలభై టెట్రా ప్యాకెట్ ఈ కర్ణాటక మధ్యం దొరికింది అట్లనే ఒక ఇద్దరు ముద్దాయిల దగ్గర ఈ టూ వీలర్స్ రెండు బైకులు కూడా స్వాధీనం చేసుకున్నాము ఈ కేసుల్లో ఈ సారై కేసులు అయితేనేమి ఈ టెట్రా ప్యాకెట్స్ అయితేనేమి వాష్ అయితేనే మొత్తం ఇప్పటికీ ఏడు మంది ముద్దాయిల్ని మేము అరెస్ట్ చేయడం జరిగింది ఇంకా రైడ్స్ మూడు టీమ్స్ కూడా ఇంకా మూడు చోట్ల కంటిన్యూ చేస్తున్నాం ఇంకా మొత్తం పూర్తయ్యే వరకు వెళ్ళం సాయంత్రం వరకు కూడా రైడ్స్ ఉంటాయి ఇక్కడికే మేము అన్ని సదుపాయాలు ఏర్పాటు చేసుకొని చేస్తున్నాము ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము మళ్ళీ నవోదయం టూ పాయింట్ ఓ అని చెప్పేసి రేపు నెక్స్ట్ వీక్ నుంచి మొదలు పెట్టబోతా ఉన్నాము అండ్ ఈ క్రిస్మస్ పండుగ జనవరి ఫస్ట్ అండ్ సంక్రాంతి పండుగ సందర్భంగా ఈ సారాయి తయారీ ఎక్కువ ఎక్కువగా జరుగుతుంది కాబట్టి మేము మొన్న పదహారో తేదీ నుంచి కూడా డైలీ జిల్లా రైడ్స్ స్టార్ట్ చేసాము మా ప్రోగ్రామ్ లో భాగంగా ఇవాళ ఈ పొంగనూరు స్టేషన్ లిమిట్స్ లో గల ఈ మూడు తాండాల్లో రైడ్ చేశాము అట్లనే ఈ రైడ్స్ కంటిన్యూ చేస్తాము ఇక్కడే కాకుండా మేము చిత్తూరు జిల్లా మొత్తం తిరుపతి జిల్లా మొత్తం కూడా అన్ని రైడ్స్ ఇప్పుడు పేర్ల గా ఇక్కడ ఇవాళ మేము చేస్తున్నాం ఇంకో చోట చిత్తూరులో ఒక రైడ్ జరుగుతూ ఉంటది కుప్పంలో జరుగుద్ది పలుమనేర్లు జరుగుతుంటుంది అట్లనే నగరి కార్వేట్ నగరం ఇవన్నీ కూడా రైడ్స్ పేరల్గా అక్కడ కొన్ని టీమ్స్ చేస్తూ ఉంటారు ఇది ఈ మాకు ఒక మూడు నెలలు టార్గెట్ ఇచ్చారు మూడు నెలల లోపల ఆంధ్రప్రదేశ్ని సారా రహిత ఆంధ్రప్రదేశ్గా చేసే ఉద్యమంలో భాగంగా ఈ రైడ్స్ చేయటం జరిగింది అందరికీ మనం చేసుకోవటం ఏంటంటే ఈ నాటిసార తయారు చేసేవాళ్ళు ఇకనైనా మానుకోండి మీకు ఎటువంటి మా సైడు లేదా గవర్నమెంట్ సైడు కలెక్టర్ గారికి చెప్పి మీకు ఏదైనా ఆల్టర్నేటివ్ ఉపాధి హామీ చూడమని చెప్తుంటే మేము మా తరఫున కూడా మీకు సపోర్ట్ చేసి సహకరిస్తాము ఈ సారా తయారు చేయటం మానుకోండి అట్లనే అట్లానే సారా తాగే వాళ్ళకు కూడా మనవి సారా తాగితే ఆరోగ్యం చెడిపోతుంది మరణాలు సంభవిస్తాయి కాబట్టి దయచేసి సారా తాగటం కూడా తాగకుండా వాళ్ళని సారా తయారు చేసే వాళ్ళని అమ్మే వాళ్ళని ప్రోత్సహించద్దని చెప్పేసి ባትrgመቀg tለjስknነ